For any advertisements contact us nine double eight five two seven two seven two zero.
గురుగారు, welcome to our channel.
Matrudevobhava, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
Sir, చాలా వరకు అందరు ఇంట్లో బుద్ధుడిని పెట్టి ఆ బుద్ధుడు పక్క నుంచి నీళ్లు ఓవర్ఫ్లో చేయటం అన్ని విగ్రహాలకి డబ్బున్న వాళ్ళ ఇంట్లో అందరి ఇంట్లో చూస్తున్నాం. ప్లస్ ఇంట్లో కూడా చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకుని వాటర్ ఫౌంటైన్ లాగా పెడతా ఉన్నారు. అది పెట్టుకోవచ్చా?
గౌతమ బుద్ధులు అంటే ఆయన ఒక గురువు, ఒక అవధూత, ఒక యోగి, ఒక తపస్వి ఇలా వస్తారు. గురు పరంపరలో ఆయన ప్రపంచానికి ఒక ఆదర్శమైనటువంటి ఒక గొప్ప మహాపురుషుడైన. మరి గురువు అన్నాం కాబట్టి ఎవరి జాతకంలో గురుగ్రహం అనుకూలంగా ఉంటుందో వాళ్ళు గురువు యొక్క ఆరాధన చేయొచ్చు.
ఓకే.
అలా ఎవరి జాతకం అంటే ఇక్కడ సులభంగా చెప్పొచ్చు. ధనుర్ మీన రాశుల వాళ్ళు లేదా లగ్నాల వాళ్ళు, మేష వృశ్చిక రాశుల వాళ్ళు లేదా లగ్నాల వాళ్ళు, కర్కాటక సింహ రాశుల వాళ్ళు లేదా లగ్నాల వాళ్ళు గురువుల యొక్క ఆరాధన చేయొచ్చు. ఎందుకంటే గురుగ్రహము ఈ రా ఈ ఆరు రాశులకు మాత్రమే అనుకూల గ్రహము. అదేవిధంగా వృషభ తులా రాశుల వాళ్ళు లగ్నాల వాళ్ళు, మిథున కన్యా రాశుల వాళ్ళు లగ్నాల వాళ్ళు, మకర కుంభరాశి లగ్నాల వాళ్ళు గురువును ఆరాధించకూడదు. వాళ్లకు గురువు గ్రహము పాపి. అంటే పన్నెండు రాశులు ఉంటే ఆరు గ్రహాలకు మాత్రమే అనుకూల గ్రహము గురువు, మిగిలిన ఆరు రాశులకు పాపి. కాబట్టి గురువు పాపిగా ఉన్నటువంటి రాశుల వాళ్ళు తెలియకుండా బుద్ధుడి విగ్రహాలు లేదా ఇంకే ఇతరత్ర గురువుల యొక్క ఫోటోలు విగ్రహాలు పెట్టుకుని ఆరాధించడం వల్ల వాళ్లకు అంత శుభస్కరంగా మంచిది కాదు. పాపగ్రహం నాకు పాపమే ఇస్తుంది. తత్సంబంధమైనటువంటి దేవతారాధన చేయకూడదు. పీఠాలు, మఠాలు, ఆశ్రమాలు, సన్యాసులు వీళ్ళని సందర్శించకూడదు. వ్యతిరేక ఫలితాలు వస్తాయి. మరి గురువును ఆరాధించినటువంటి ఈయనవరే బాబు అనుకోవచ్చు. మీకు నచ్చితే చేసుకుంటే, ఎవరు నచ్చిన పని వాళ్ళు చేసుకోవచ్చు. జాతక పరిశీలన మాకు తెలిసింది అదే. గురువు అవయోగి అని వస్తుంది. అవయోగిగా ఉన్న వాళ్ళు గురువు అవయోగాన్ని ఇచ్చే గ్రహంగా వస్తుంది. అవయోగంగా వస్తున్నప్పుడు గురువులను ఆరాధించకూడదు. గురుగ్రహము నిర్జీవ నక్షత్రానికి అధిపతిగా వస్తాడు. నిర్జీవ నక్షత్రం అంటే నా జ్యోతిష్ శాస్త్రంలో ఇరవై ఏడు నక్షత్రాలు ఉంటే సూర్యకాంతి ఒక నక్షత్రం పైన పడదు. ఏ నక్షత్రం పైన పడదో అదే నిర్జీవ నక్షత్రం. ఆ నక్షత్రానికి గురువు అధిపతి అయితే వాళ్లకు గురువు నుంచి ఫలితాలు ఉండవు. కాబట్టి గురువు బాధకాధిపతిగా ఉంటాడు. గాధ బాధకాధిపతి వేరు, నిర్జీవ నక్షత్రం వేరు, అవయోగ వేరు. కాబట్టి అవయోగ వచ్చినా, బాధకాధిపతిగా వచ్చినా, నిర్జీవ నక్షత్రానికి అధిపతిగా గురువు వచ్చినా అటువంటి వాళ్ళు గురువులు ఆరాధన చేయకూడదు. ఎందుకంటే బాధకాధిపతికి వస్తే బాధ బాధించబడతారు. నిర్జీవ నక్షత్రంగా వస్తే అక్కడ ప్రాణమే ఉండదు, ఫలితం ఉండదు. అవయోగ వచ్చినప్పుడు యోగవంతంగా ఉండదు. కాబట్టి నాకు గురుదశ జరుగుతుంది, లేనిపోయిన కష్టాలంటే అక్కడ అవయోగంగాను నిర్జీవంగాను బాధకాధిపతిగాను గురువు ఉంటారు. అది ఇలా ఉందని తెలియజేసేదే తంత్ర జ్యోతిష్యము. దానికి పరిహారం మేము చక్కగా చెప్తాం, దాన్ని చేసుకుంటే సరిపోతుంది.